ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం అనే పేరుతో మనం సాగిస్తూ వస్తున్నటువంటి చిరు ఆధ్యాత్మిక ప్రయాణంలో ఈరోజు నూట ఎనభై ఒకటవ వారం. దేవుణ్ణి మనం ఏం కోరుకోవాలి అనే విషయంలో మనం పోయిన వారం చెప్పుకున్నటువంటి సంగతులు ఒక స్పష్టత చాలామందికి నచ్చటం స్వామి నాకు అందించినటువంటి అనుగ్రహ స్పందనగా భావిస్తున్నాను నేను. మనం చెప్పుకున్నట్లుగా స్వామి నాకు ఫలానా కావాలి, ఫలానా చెయ్యాలి నువ్వు అని అడగటం కాదు అని అనుకున్నాం. ఆ తర్వాత స్వామి సన్నిధిలో ఉండటం, స్వామిని చూస్తూ ఉండటం, స్వామిని అనుభవిస్తూ ఉండటం, feeling the vibrations, feeling the holiness of God, feeling the what you say the interactive presence of God. జీవితంలో పూజామందిరంలో, ఇంట్లో కానీ, ఆలయానికి కానీ, క్షేత్రానికి కానీ మనం వెళ్ళినప్పుడు స్వామి సన్నిధిలో, దైవ సన్నిధిలో చేయవలసినటువంటిది అది. ఆధ్యాత్మికవేత్తలు చెప్తుంటారే, సామీప్య, సారూప్య, సాలోక్య, సాయుజ్య, మోక్షం నాలుగు రకాలు అని. వాటిల్లో అన్నిటికంటే ముందుదేంటి? సామీప్య. సామీప్య అంటే సమీపంలో ఉండటం, అంటే దగ్గరగా ఉండటం, దైవానికి దగ్గరగా ఉండటం అనేటువంటిది ఒక సోపానం. ఆ దైవ సన్నిధిలో ఉండేటువంటి సామీప్య స్థితిని అందుకునేటప్పుడు ఐహికమైనటువంటి, లౌకికమైనటువంటి the worldly wishes and wishings అనేటువంటి వాటితో మనకి ప్రమేయం ఉండకూడదు. He knows what you needs, you may not know what you need అని ఇంగ్లీష్లో కూడా పెద్ద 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 వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు చెప్పినటువంటిది. వాళ్ళు చెప్పినా, మన ఆధ్యాత్మికవేత్తలు చెప్పినా, ఎవరేమి చెప్పినా కూడా మనకేం కావాలి, మన జీవితం ఎలా సాగాలి, మనం బాగుండాలంటే ఏమి అవసరం, ఏమి అనవసరం, అటువంటి విషయాలు మనకి తెలిసినట్లే అనిపిస్తున్నా కూడా, కనిపిస్తున్నా కూడా తెలియవు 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 అనే విషయాన్ని మనం తెలుసుకోవడం చాలా ముఖ్యం. అవును, ఫలానా విషయం ఉంటే నాకు సంతోషం, ఫలానా ఫలానా ఉంటే నాకు ఆనందం అని మనం భావిస్తూ జీవిస్తూ ఉంటామే. తీరా అది మనకి దక్కేటప్పటికీ ఆ ఆనందం ముందుగా ఊహించుకున్నంతగా ఉండదు. మరేదో కావాలనిపిస్తుంది, ఇంకేమో కావాలనిపిస్తుంది. ఇది మనిషి జీవితం, మనిషి మనసు, మనిషి మనసు యొక్క పోకడ. అప్పుడికన జీవితమే ఒక పరుగు పందెం అవుతుంది. పరిగెత్తి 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 అలసిపోవడమే తప్ప ఆనందించడం ఉండదు. The mad running అని ఏదైతే మనం అంటామో ఆ రకంగా అవుతుందేమో. మనం కొంచెం ఆలోచించుకుంటే మనకే అర్థమవుతుంది. కాబట్టి దైవానికి తెలుసు కదా, ఇదిగో నీ జీవితం ఇది, నీ జీవన గమనం ఇది, జీ నీ జీవన అంతిమ అంకం ఇది, నీ జీవన గమ్యం ఇది అని దేవుడు మనల్ని తల మనల్ని తయారు చేసినప్పుడు, మన జీవితం మొత్తానికి ఒక చక్కటి ప్లాన్ వేసినప్పుడు, స్కెచ్ వేసినప్పుడు ఆయన్ని ఫలానా నాకు కావాలయ్యా, ఫలానా నాకు ఇవ్వవయ్యా, తల్లి నాకు ఇది ఇవ్వు అని అడగటంలో అర్థం లేదనే విషయం మనకి ఎంత చక్కగా అర్థమవుతుంది. Surrender to God, submit yourself to God, stay in touch with God, be with God. మనల్ని మనం దైవానికి సమర్పించుకొని, మనల్ని మనం దైవానికి సొంతం చేసుకొని, మనల్ని మనం దేవుడికి అప్పగించుకొని జీవిస్తే చాలు. అంతా ఆయనే చూసుకుంటాడు, అంతా ఆ దైవమే చూసుకుంటుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ రకమైనటువంటి ధోరణితో దైవాన్ని నమ్ముకొని, దైవాన్ని అంటి పెట్టుకొని ఉన్నటువంటి వాళ్ళ జీవితాలు నాటి నుండి నేటి వరకు ఎంతో ధన్యతనందాయి, ఎంతో ధన్యతనందాయి అనేటువంటి విషయం మనకి ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇటువంటి విషయాల గురించి వినేటప్పుడు కానీ, మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తే వినేటప్పుడు కానీ, వాటిని ఆలోచించేటప్పుడు కానీ, వాటిని సరైన వాళ్ళతో చర్చించుకునేటప్పుడు కానీ జీవితం ఏమిటి అనేది ఎంతో తేటతెల్లమవుతుంది, చక్కటి స్పష్టత వస్తుంది. ఆధ్యాత్మికత మన పాలిటి వరంగా ఉండడం అనేది అది కొంచెం ఆలోచిద్దాం ఆలోచిద్దామా? మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య భవ్య చరణారవింద సమర్పిత భక్తివందనములతో ఎప్పటికీ మీ Kalasindhu tagline king doctor Alapati.